నువ్వు చదవనా?
స్త్రీ సౌఖ్యం బలరారనిచ్చి కరుణం చెన్నొందు భాగ్యాయుతం చేసి శ్రేక తరంపు జీవన సదా సిద్ధాంత సంభావ్యత పాసున్ రంగిల రాయునిచ్చి ఎప్పుడు భవ్యంపు విస్తారతను ఈ సద్భావుని గాసుగాక హరిత అనే వేళ సందీప్తము ఆ సాకల్యంబు కీర్తినిచ్చి ధర అయ్యంగార నామోజ్వలుడు కాశ్యప సాఖ్యమౌ గౌరవ గోత్రాన వెంకటాచార్యులు వినయశీలి పుష్పవల్లీపుత్ర పుణ్యుడితడు. ఆంధ్ర విశ్వ కళామహా మాన్యతందిన జర్నలిజముల సారుడితడు. వైద్య రక్షణ రంగ ప్రతిభ రాజిల్లను ఈనాడు పత్రిక విను ఇనుమడించు జర్నలిజంపు విశాల యశస్సున ఆచార నిపుణత మాన్యుడితడు.
వదిలేసి చేయి వదిలేసి. ఒకసారి చూడండి.
సార్ ఒకసారి నుంచి
ఉండండి.
పౌర అభివృద్ధి నధ్యక్ష భారమందు పౌర వినిమయదారుల పటలమునకు అభ్యుదయమును వాంఛించు నార్యుడగుచు ధూమ శకట ధూమ శకట రంగంపున ధూర్జటగుచు సేవలందించిన మహిత చిత్తుడితడు. అధ్యక్ష పదవిలో ఎలరారుచు స్మార్త వేదాధ్యయన విద్య విపుల రీతి ప్రోత్సహించు ఘనత పుణ్య కార్యయుడై కీర్తి చంద్రిక వెలుగు కిరణుడితడు. ఉచిత వైద్య శిబిరాలు జ్వర పర్వాల ఆరోగ్యమందించు నాథుడితడు. సంస్కృతి సంపత్తి సద్ధర్మ నియతుడై భవ్యాలయాల కాపాడునితడు. దేవమాన్యాల రక్షణ స్థిరము చేసి ధర్మ సంరక్షణ కర్మ తలరునితడు. దళిత సేవను తలరారు తలపునందు జీవితంపు సాఫల్యాన చేరునితడు. చారిత్ర మ్యూజియం స్థాపనకి ఇతని మహాకృషి చెప్పంగా నమలతరము. స్మార్త విద్యాలయ సద్భావన కృషిని వివరింపగా బహు విమలతరము. ఆలయ వైభవ హైందవ సంస్కృతి రాజిల్ల కృషి ఎంత రమ్యతరము. బహు పురస్కారాల వరుడితడని చెప్ప నలువకైనను కడు నయము కాదు.
Sir sir sir
భవ్య సామాజిక అంశాల పరమ విదతి శోధన పరిరక్షణలను స్ఫూర్తిగొనుచు మానవ సమాజ చైతన్యమాన్యుడనగా మన దయంగారు మహనీయ మహితుడయ్యే సమధిక మాన్య సత్తముడు సజ్జన ధీరుడు అయ్యంగారు ఈ సమయము నందు వచ్చి ఇట సన్నుత సన్నుతి నందుట భాగ్యమయ్యను. ఉత్తమ జన సన్నిధానమున ధన్యులమైతిమి వందనము మీ సుమధుర వాగ్జరిన్ బరపి సొంపును గూర్చుము ఉత్సవ ఉత్సవంబునను. కవిశేఖర భాషా ప్రవీణ ఉపాధ్యాయులు రామారావు గారు.
సార్ ఒకసారి సార్ కొంచెం group photo sir, group photo sir.
okay sir.